అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వ నుసల్లి అలా రసూలిహిల్ కరీం, అమ్మా బాద్. సోదరులారా, సోదరీమణులారా, అల్లాహ్ తబారక్ తఆలా ఖురానే మజీద్లో కొన్ని పనులకు దూరంగా ఉండమన్నాడు. ఖురానే మజీదులో అల్లాహ్ తబారక్ తఆలా ఏ పనులకైతే దూరంగా ఉండమన్నాడో ఆ పనులు మానేయడంలో మన యొక్క మేలే ఉంటుంది. ఏ పనులైతే తప్పనిసరిగా చేయమన్నాడో వాటిని చేయడంలో మన మేలే ఉంటుంది. సోదరులారా, సోదరీమణులారా, ప్రస్తుత సమాజంలో మూడు కారణాల వల్ల, అంటే మూడు పనుల వల్ల సమాజం చాలా భయంకరంగా నాశనం అయిపోతుంది. అందులో మొట్టమొదటి పని ఏమిటి అంటే జూదం. జూదం అంటే బెట్టింగ్లు. అది రమ్మీ కావచ్చు, బెట్టింగ్లు కావచ్చు, గుర్రపు పందాలు కావచ్చు, లేదా ఇతర దేశాల్లో అంటే సౌదీ లాంటి దేశాల్లో ఒంటెల పందాలు లాంటివి కూడా కావచ్చు. ఏది ఏమైనప్పటికీ జూదం అనేది మన జీవితాన్ని నాశనం చేయడానికి ఒక మొదటి కారణం అని చెప్పనడంలో ఎలాంటి అనుమానం కూడా లేదు. ఈ జూదం ఎలాంటిదంటే, ఎవరైతే బెట్టింగ్ వేస్తారో వాళ్ళకి ఎరగా, అంటే చేపకి మేత వేస్తారు చూసారా చేప పట్టేటప్పుడు, అలా ఎరగా ఏం చేస్తారంటే ఒక 1000 రూపాయలకి 10,000 వచ్చేలా చేస్తారు కొందరు. ఈ ఒక్కడు ఏం చేస్తాడంటే, నేను 1000 రూపాయలు వేసాను రా 10,000 వచ్చినాయి, నేను 1000 వేసాను 10,000 వచ్చినాయిరా, నేను 1000 వేసాను 10,000 వచ్చినాయిరా అని చెప్పి 10 మందికి చెప్తాడు. ఆ 10 మంది 10 పదులు వేస్తారు చూసారా, ఆ లక్షలు లాక్కుంటాడు వీడు. ఎవ్వరు కూడా మనకి ఫ్రీగా డబ్బులు ఇవ్వడం కోసం ఖాళీగా కూర్చోలేదండి. ఈ యొక్క గేమ్లో ఎలాంటి మోసం లేదు, ఎలాంటి డౌట్ లేదు. క్లియర్గా మీరు రండి, డబ్బు గెలుచుకోండి, వెళ్ళిపోండి. మరి ఆడికి సరదా, ఆడికి ఆనందం, మరి మనకి డబ్బులు ఎత్తే ఆడికి ఆనందం. సోదరులారా, పెద్దలారా, ఈ జూదం అనేది ఎలా మొదలవుద్ది అంటే స్టార్టింగ్ 10 రూపాయల నుంచి మొదలవుద్ది. కొద్దిమంది అయితే 5 రూపాయలు, కొద్దిమంది అయితే 1 రూపాయే. ఏ మనం ఆన్లైన్ గేమ్ ఆడదామా? ఆన్లైన్లో ఏంటి, రమ్మీ కాదు, లూడో, తర్వాత ఇన్స్టాకింగ్, ఇంకా కొన్ని యాడ్స్ వస్తుంటాయి మనకి. ఆన్లైన్లో ఆడుకోవచ్చు. 1 రూపాయితో ఆడుకోవచ్చు, 10 రూపాయలతో ఆడుకోవచ్చు, 100 రూపాయలతో ఆడుకోవచ్చు. డబ్బులతో ఎలాగైనా ఆడతారన్నమాట. అది ఏలమారి. అది అంటే ఏదో ఒక రకంగా ఇందులో కొంచెం కొంచెం డబ్బులు ఎడుతూ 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 వీళ్ళు అలవాటు పడిపోవాలని చెప్పి. సోదరులారా, సోదరీమణులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి దగ్గరికి వెళ్ళకూడదండి, దీని దరిదాపుల్లో వెళ్ళకూడదు. ఇది చాలా ప్రమాదం ఆటలు ఇవి.
దీని గురించి అప్పులు చేసి ప్రాణాలను కోల్పోయిన వాళ్ళు కూడా ఉన్నారు. నాకు తెలిసిన ఒక ముస్లిం ఆయన ఉన్నాడు. టోపీ, గడ్డం, జుబ్బా, నమాజీ, రంజాన్లో ఉపవాసాలు, రంజాన్లో మస్జిద్లో కాసే గంజి కూడా ఆయనే కాసేవారు స్వయంగా. ఆయనకి ఎవరో అంటించారు. బాగా గుర్తుంచుకోండి, మనకి మందు అలవాటు చేసినోడు సైడ్ అయిపోతాడు. మనకి ఈ జూదం అలవాటు చేసినోడు సైడ్ అయిపోతాడు. వ్యభిచారం అలవాటు చేసినోడు కూడా సైడ్ అయిపోతాడు. తప్పుడు పనులు అలవాటు చేసినోడు సైడ్ అయిపోతారు, మనం బలైపోతాం. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, జాగ్రత్తగా ఉండాలి. ఎవరో అలవాటు చేశారు ఈయనకి. ఈయన అలా పందాలు కాస్తూ ఉండేవాడు. ఈయన పందాలు కాయగా కాయగా, సరే 20 లక్షలు అయిపోయినాయి, ఓకే, ఇంకో లక్ష వేద్దాం, అందులో వస్తాయేమో, అందులో లాక్కుందామని చెప్పి ఇంకో లక్ష వేస్తే 21, ఇంకో లక్ష వేస్తే 22, అలా దగ్గర దగ్గర 50 లక్షల రూపాయలు. 20 లక్షలు ఈయన 30 లక్షలు ఎక్కడి నుంచి తెచ్చాడు. వాళ్ళు గట్టిగా అడుగుతుంటే ఏం చేయాలో తెలియక ఒకరోజు తెల్లవారుజామున వెళ్ళి ఒక ప్రదేశంలో ఉరేసుకు చనిపోయాడు. ముస్లిమే, నమాజీ, టోపీ గడ్డం జుబ్బాతో ఉండేవాడు, ఉపవాసాలు ఉండేవాడు. చెప్పాను కదా, రంజాన్లో మస్జిద్లో గంజి కూడా ఆయనే కాసేవారు పాపం. సోదరులారా, సోదరీమణులారా, అందుకోసమే ఈ జోదం అనే దానికి దూరంగా ఉండాలి. ఇది మనిషిని ఎక్కడి నుంచి ఎక్కడికో తీసుకెళ్ళిపోద్ది. ఎంతో గౌరవంగా బ్రతికేవాడు గౌరవం నాశనం చేసేస్తుంది. రెండోది సోదరులారా, సోదరీమణులారా, మద్యానికి దూరంగా ఉండాలి. మద్యం ఈ మధ్య ఇది ఒక అలవాటు అయిపోయింది మద్యం అనేది. ఎలాగా, నా బర్త్డే రా, ఫుల్ వద్దులే, హాఫ్ తాగు, హాఫ్ కూడా వద్దులే, పెగ్గేయి. ఇలాగా ఈ దరిద్రపు వ్యసనాలకు వాళ్ళు అలవాటు అయిపోయిందే కాకుండా ఇతరులు కూడా పాడు చేస్తున్నారు. అలవాటు చేసినోడు దూరం అయిపోతాడు, అలవాటు చేసుకున్నోడు బలైపోతాడు. వాడికి కూడా వీడే పెట్టుబడి ఆడతాడు. ఆ తాగుడికి డబ్బుల కోసం ఎలాంటి తప్పుడు పనులనే చేస్తారు. అందుకోసమే సోదరులారా, సోదరీమణులారా, ఈ మద్యపానం అలవాటు ఉన్న వాళ్ళతో, జోదం అలవాటు ఉన్న వాళ్ళతో ముందు స్నేహాలు చేయకండి మీరు. ఎందుకంటే మన దగ్గర అంత విశ్వాసం లేదు, వాళ్ళని మానిపించేంత తోపులం కాదు మనం. మనం మాత్రం ఖచ్చితంగా వాళ్ళ కంట్రోల్ వెళ్ళిపోవచ్చు ఎప్పుడన్నా ఒకరోజు. అందుకోసమే ఈ మద్యం విషయంలో దూరంగా ఉండాలి. నేను అప్పుడప్పుడు అంటుంటాను భయాల్లో కూడా, సైతాన్ ఎలా చెప్తాడంటే, తాడి పియో తాకత్ ఆతా, బీర్ పియో బాడీ ఆతా, క్వార్టర్ దాలో తుజే హిమ్మత్ ఆతా అంటాడు.
కబర్ మీద తుజే కోటింగ్ వస్తా అని చెప్పడం శైతాన్. అందుకోసమే సోదరులారా, ఈ మద్యానికి దూరంగా ఉండాలి. మద్యం చాలా వ్యాధులకు ఒక మూల కారణం. మద్యం ఆరోగ్యానికి ప్రమాదకరం అని చెప్పి డైరెక్ట్గా ఆ బాటిల్స్ మీద రాసి ఉంటుంది. అయినా కూడా మనం మద్యానికి బానిసలైపోవడం మన వాళ్ళలో కొద్దిమంది, ఇది చాలా దురదృష్టకరం మరియు బాధాకరం. బాగా గుర్తుంచుకోండి, పంది మాంసం తినడం ఎంత చెడ్డ పనో ఇస్లాం ప్రకారంగా పంది మాంసం తినడం ఎలా నిషిద్ధమో మద్యం తాగడం కూడా అలా నిషిద్ధమే. ఆ పంది మాంసం తినడం, ఈ మద్యం తాగడం రెండు ఒకటే. ఆయన ఎవరో నాతో అన్నాడు, గురువుగారు నేను మద్యం తాగినా కూడా, అంటే క్వార్టర్ తీసుకున్నా కూడా జబా అయిన మాంసమే తింటానని అంటున్నాడు. ఇదేం లాజిక్ రా నాయన, నువ్వు చేస్తున్నావు తప్పుడు పని. ఆ పంది మాంసం తినడం ఎలాగో ఈ మద్యం తాగడం ఎలాగా అంటే, ఈయన ఏం చెప్తున్నాడు, నాకు జబా అవ్వకుండా అసలు మాంసమే ముట్టుకున్నాడు అక్కడ అని చెప్పి గొప్పగా చెప్పుకుంటున్నాడు. ఇది రెండో పాపం, సమాజం నాశనం అయిపోవడానికి. ఫ్యామిలీలు నాశనం అయిపోతున్నాయి, జీవితాలు అతలాకుతలం అయిపోతున్నాయి. ఇక మూడో పని సోదరులారా, సోదరీమణులారా, అప్పు. అప్పు మనం మొయ్యలేనంత భారం అల్లాయే మన మీద వేయడండి. మరి అలాంటిది ఇంత అధికంగా అప్పులు చేసేసి, మనం మొయ్యలేనంత అప్పులు చేసేసి మనం ఎందుకు బుక్ అవడం చెప్పండి? హజరత్ లుక్మానే హకీం ఒక మాట చెప్తారు తన కుమారుడితోటి, కుమారా, అప్పు నుంచి నిన్ను నీవు రక్షించుకో, అది పగటిపూట అగౌరవానికి, రాత్రి నిద్ర దూరానికి కారణమవుతుంది అంటారు. అర్థం కాలేదే? పగటిపూట మా అమ్మాయి, పగటిపూట అగౌరవానికి అంటే నలుగురిలో అడిగాడు అనుకోండి, అగౌరవం అయిపోతాడు, అంతే కదా. రాత్రి నిద్ర దూరం అంటే ఎలాగంటే, రేపు పొద్దున్న అడిగి డబ్బులు కట్టాలి, రేపు పొద్దున్న అడిగి బాకీ తీర్చాలి, రేపు పొద్దున్న అడిగి డబ్బులు కట్టాలి, రేపు పొద్దున్న అడిగి బాకీ తీర్చాలని టెన్షన్లో గడిచిపోతాడు. అందుకోసమే ఎమర్జెన్సీ వచ్చింది, ఏదో మనం తీర్చగలిగేంత అప్పు చేసుకున్నాం అంటే ఓకే. అలా కాకుండా ఈయన మామూలు పాత బండి కొనుక్కోవచ్చు 15,000లో, కొత్త బండి ఫైనాన్స్కి వెళ్ళి తీసుకునే నాశనం అయిపోతాడు. ఏంటో అర్థం కాదు. అవసరం లేని పనులు ఎందుకండి? సోదరులారా, సోదరీమణులారా, ఈ మూడు పనుల కారణంగా ప్రస్తుత సమాజం నాశనం అయిపోతుంది. ఆన్లైన్లో అప్పులు ఇచ్చేవాళ్ళు ఎక్కువైపోయారు ఈ మధ్య. అందులో అప్పులు తీసుకోవడం, సూసైడ్ చేసుకోవడం, అప్పులు తీసుకోవడం, సూసైడ్ చేసుకోవడం. ఏంట్రా నాయన సూసైడ్ అంటే మాటలా, ఒక ఫ్యామిలీ రోడ్డు మీద పడిపోద్ది. అలా కాదు, మనకు తెలిసిన అడ్వకేట్లు ఉన్నారు, లాయర్లు ఉన్నారు, వాళ్ళ ద్వారా మనం కాంటాక్ట్ చేసి ఎలా దీని నుంచి బయటపడాలి, వాళ్ళు చావగొట్టేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడితే వాళ్ళు సలహా ఇస్తారు కదా. అలా కాకుండా ప్రాణాలు తీసుకోవడం వల్ల ఎంత పెద్ద నష్టం ఉంటుంది, ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ రోడ్డున పడిపోద్ది కదా. అందుకోసమే సోదరులారా, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మూడు పనులు దరిదాపులకి వెళ్ళకండి. ఒకటి, జూదము, రెండు మద్యము, మూడు అధిక అప్పులు. ఈ మూడు పనులు కూడా చాలా ప్రమాదకరం మనకి. అల్లా మనందరినీ కూడా ఈ మూడు పనులతోటి కూడా రక్షించుగాక. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే ఇతరులకు షేర్ చేయండి. మీ విలువైనటువంటి మీ యొక్క ఒపీనియన్, ఏమంటారు, మీ యొక్క మాటలు, అంటే ఈ వీడియో ఎలా ఉంది అనేటువంటిది మీరు కామెంట్ సెక్షన్లో రాయండి. జజాకుముల్లా ఖైర్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.